కొత్తకోట నుంచి కురుమూర్తి జాతర వెళ్ళే దారిలో మదనాపూర్ దగ్గర వాగు ఉధృ ఉధృతంగా ఉండటం వలన అక్కడ వెళ్ళిన వాహనాలన్నీ తిరిగి ప్రయాణంలో మదనాపూర్ నుంచి ఆత్మకూరు వెళ్ళే దారిలో ఈ విధంగా దారి ఉంది. ఈ దారి నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే దేవరకద్ర నుంచి వెళ్ళగలరు. ఈ దారి అయితే బాగాలేదు, కానీ మేము కొంచెం దూరం వచ్చిన తర్వాత మాకు ఒక డ్యామ్ కనిపించింది. ఇక్కడ బాగుంది, వ్యూ మాత్రం బాగుంది, చూడటానికి చాలా బాగా అనిపించింది.
ముద్ద బంతి పువ్వా ఎంత ముద్దుగున్నావే గుమ్మా, ముద్దు ముద్దు మాటలతోనే మంత్రమేశావే. మల్లె పూల వాన సినుకు జల్లులై.